Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో పిల్లలకి పెద్దలకి ఎంతో హెల్దీ అయిన రెసిపీ nuvvula laddu ఎలా చేయాలో చూద్దామండి. nuvvula laddu చేసినప్పుడు సాగినట్టు వస్తున్నాయి, మెత్తగా వస్తున్నట్టు అంటారు కదా, ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. అయితే ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1.5 కప్పు నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే నువ్వులు ఈవెన్గా ఫ్రై అవుతాయండి. మీడియం ఫ్లేమ్లో కూడా వేయించొద్దు. చక్కగా లో ఫ్లేమ్లో ఈ విధంగా కాస్త కలర్ చేంజ్ అయిన వరకు వేయించుకోండి. ఇప్పుడు ఈ నువ్వుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లోకి 1 కప్పు బెల్లం వేసుకొని 2 స్పూన్లు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. వాటర్ ఎక్కువగా యాడ్ చేయొద్దండి. 2 స్పూన్లు వేసుకుంటే బెల్లం తొందరగా మనకి కరిగిపోతుంది. అలాగే పాకం కూడా చాలా తొందరగా వస్తుంది. చూసారు కదా, పాకం ఈ విధంగా బాగా నురుగు నురుగుగా వచ్చినప్పుడు వాటర్లోకి కొద్దిగా పాకాన్ని వేసుకొని చెక్ చేస్తే పాకం మనకి చల్లగా అయిన తర్వాత గిన్నెలో వేసినప్పుడు గిన్నెలో రాయి వేస్తే వచ్చిన సౌండ్ రావాలి. అలాగే మనం పాకాన్ని తీసుకొని 2 ముక్కలుగా విరిస్తే చక్కగా విరిగిపోవాలి. అది నువ్వుల లడ్డూకి పర్ఫెక్ట్ పాకం. ఈ విధంగా వచ్చిన తర్వాత దానిలోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వుల్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం నువ్వుల్ని వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ నువ్వుల లడ్డూని వేడిగా ఉన్నప్పుడు మాత్రమే లడ్డూలా కట్టుకోవాలండి. చల్లగా అయితే మళ్ళీ గట్టిగా అయిపోతుంది. కాబట్టి మిక్స్ చేసుకొని వెంటనే చేతికి నెయ్యిని అప్లై చేసుకుంటూ చక్కగా చిన్న చిన్న లడ్డూలాగా రెడీ చేసుకోవాలి. ఒకవేళ మనం రెడీ చేసుకున్నప్పుడు లాస్ట్లోకి వచ్చిన తర్వాత పాకం కొంచెం గట్టిగా అయితే మళ్ళీ ప్యాన్ని ఒక్కసారి స్టవ్ పైన పెట్టుకొని వేడి చేస్తే అది కాస్త సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు చక్కగా లడ్డూలా కట్టుకోవచ్చు. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే నువ్వుల లడ్డూలు రెడీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మనం రెడీ చేసినప్పుడు కొద్దిగా సాఫ్ట్గా ఉంటాయి, కానీ తర్వాత చాలా గట్టిగా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ హెల్దీ రెసిపీని మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.